మహా నేత టీవీ ఎండి శ్రీ పి. శ్రీనివాస రాజు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మహానేత టీవీ ఎండీగా మీ నాయకత్వంలో ఛానల్ నిరంతరం ప్రజల మన్ననలను పొందుతూ సరికొత్త మైలురాయిలు దాటుతోంది. మీ కార్యదీక్ష, ప్రజల పట్ల మీ సేవాభావం మా అందరికీ ఆదర్శప్రాయంగా నిలుస్తుంది. మీ పుట్టినరోజు సందర్భంగా మహానేత టీం తరపున, అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ప్రేక్షకుల తరపున మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు ఆరోగ్యం, ఆనందం, ఆయుర ఆరోగ్యాలతో సుదీర్ఘకాలం ప్రజాసేవలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ దిశానిర్దేశంతో మహానేత టీవీ అనేక విజయాలను సాధించాలని, ఇంకా అనేక ప్రజల జీవితాలను మారుస్తుందని ఆశిస్తున్నాం.
Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday.